देखिए आप लोगों ने अपना घर बनाने के लिए हमारा बैंक से लोन लिया था जो अभी तक नहीं चुकाया है बैंक आपको एक महीना का टाइम देती है अगर एक महीना में आपने लोन नहीं दिया तो आपका घर सामान दुकान सब कुछ नीलाम हो जाएगा कमान నాకు చాలా బాధగా ఉంది అక్కడ ఆడాలని పిల్లల్ని సామాన్తో కలిపి బయటికి తిరిగి వేస్తుంటే చాలా బాధగా ఉంది మన దారావిలో మళ్ళీ ఏ కుటుంబం ఇలా రోడ్డు మీద పడకూడదు ఏడవకూడదు పది రోజుల్లో మీ కష్టాలన్నీ తీరిపోతాయి దారావిలో ఏ ఇల్లు మోర్కేజ్లో ఉండదు మీ లోన్లన్నీ తీర్చేస్తానని సూర్య మాటిస్తున్నాడు ఏ కోనేదు హైదరాబాద్ నుంచి వచ్చి నువ్వు ఇక్కడే పుట్టావు కదా ఇప్పటిదాకా ప్రతి బోడు ఎక్కడి నుంచో వచ్చినోడే ఎప్పుడు ఎవడో రావాలి ఏదో చెయ్యాలి అలాగే ముంబైకి నేను వచ్చా ఏదోటి చేస్తా జంట పాతేస్తా నీకు లోనుందా ఉంది నీ అప్పు తీరిపోతే వచ్చి నాకు హత్యు గుర్తు పెట్టుకున్న పేరు సూర్య గుర్తు రే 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 అసలు ఏమిందండి నీకు ఇక్కడ రూమ్ రెంట్లు కట్టడానికి చస్తున్నాం ధారావి అంటే ఎంత ఉంటుందో తెలుసా వాళ్ళ ఒప్పులు ఎంత ఉంటాయో తెలుసా నువ్వు కట్టేస్తావా మధ్య మాట్లాడుతున్నావా నేను కడతానో కట్టనో పక్కన పెట్టు నా మాట విని ఇంతమంది నమ్మినప్పుడు ఒక వై నువ్వు నా మాట నమ్మట్లేదు సిగ్గుపడరన్నీ

నేను చెప్పేది అనుకోండి అనవసరం కుక్కలాగా ఎందుకు నేను ఈ సారీ చెప్పడానికి వచ్చాను సారీయా నేను అనవసరంగా తిట్టాను రాత్రి తెలిసింది నేను తెలిసింది రాత్రి అది బాగా తాగి మ్యారెట్కి వచ్చి గొడవ చేసింది అప్పుడు అర్థమైంది అది వేరు నువ్వు వేరే సారీ సూర్య చిత్ర పెయింటింగ్ పెయింటింగ్ హాబీయా హాబీ కదండి వి ఆర్ ప్రొఫెషనల్స్ అది ఆర్టిస్ట్ నేన ఫ్లూటిస్ చేత్తు చేస్తాస్తున్నా అంటే పాపం బ్రష్ కొనుకొచ్చు కదా కొనుకోలేక కాదండి హ్యాండ్ మేడ్ థింగ్స్ ఆర్ మోర్ వాల్యుబుల్ ఓ అంటే నాకు పెయింటింగ్ గురించి పెద్ద తెలియదు మా డాడ్కి బాగా ఇంట్రెస్ట్ ఒకసారి ఏదో ఆప్షన్లో పికాసో అని పెయింటింగ్ కొన్నట్టు గుర్తు అది మా ప్యారిస్ ఫామ్ హౌస్లో ఉండి ఉండాలి మరి అది అక్కడ ఉందో లేదా మా ఇంటి గరాజ్కి షిఫ్ట్ చేశారో తెలియదు గరాజ్ సార్ ఇట్స్ పికాసో ఎక్కడ పడితే అక్కడ లై కండిసో చిత్ర చిన్నప్పటి నుంచి బిజినెస్ లో మునిపోవడం వల్ల ఆర్టిస్టిక్ లైఫ్ కి దూరం దొరువైపోయింది నీలా ఎవర్న పెయింటింగ్ వేస్తుంటే ఇలా ఇలాపోతున్నాననే ఇదిగో ఇలా ఎవర్న ఫ్లూట్ వాయిస్తుంటే అంటే అరే నీలా వాయించలేకపోతున్నాననే అని ఫీల్ అవుతూ ఉంటాను డోంట్ వర్రీ సర్ వాయించే నాకి కినేనొననకడా మెరు పార్వ పరకంది ఐ ఎందుకో బాగా ఎంకరేజ్ చేయాలనిపిస్తుంది ప్రస్తుతం థ్యాంక్ యూ థ్యాంక్ యూ మచ్ సార్ నమస్తే సార్ గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ సార్ మీరేంటార్ సెక్యూరిటీ లేకుండా ఒక్కరు ఎలా వచ్చారు మరి మేడం సార్ నమస్తే మేడం నమస్తే మేడం బాయ్ నైట్ రా సార్ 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 పేరేంటను బుల్రాజ్ సార్ బుల్రాజు వాళ్ళ పేపర్ చదువు అదివే సార్ మినిస్టర్ లాలూ సార్ ఏంటో గొడవ అదే సార్ కొన్ని పాత మట్ర కేసుల్లో మనిషి అయినా అరిస్తే ఈ జైలుకెళ్ళేడు సార్ వాడు ఇప్పుడు అప్రూవల్గా మారుతా అంటున్నాడు వాడికి అన్ని ఉరిపితే లాలు గడిపి అయిపోయినట్టే సార్ నీకు లాలు సెక్రటరీ తెలుసా తెలుసు సార్ మా ఊరే షాద్ నగర్ నేను అని చెప్పకుండా మా వాడు వస్తాడు అని చెప్పి అపాయింట్మెంట్ తీసుకో అర్థమైంది సార్ హలో లాలు సాబాయ్ సాబ్ అందరూ మీటింగ్ సార్తో కొంచెం పర్సనల్గా మాట్లాడాలి చెప్పు పర్సనల్ అంటే అర్థం కదా మీకు చాలా బయట బాడే చాలా అయిపోయిందా చెకింగ్ ఇదేంటి మరి కోడాయిల్ అంటా ఉన్న పెట్టుకునే చెప్పాలా వాడు లేకుండా నేను ఏది వినను మాట్లాడాను ఐ లవ్ యు నేను నీకు పెద్ద ఫ్యాన్ని ఐదేళ్ల క్రితం ముంబైకి వచ్చినప్పుడే నేను కలుద్దాం అనుకున్నా కానీ నాకంటూ రేంజ్ వచ్చాక నేను కలిస్తే బాగుంటుంది నాకే ఇవాళ మనకంటూ ఓ గ్యాంగ్ ఉంది ఫుల్ సెటప్ ఉంది సూర్య అంటే ముంబైలో వాడు ఎవరు లేడు అయితే ఈ లాయర్ లాల్తో పెట్టుకుంటే పను జైల్లో ఉన్న గారు జైల్లోనే ఫినిష్ ప్లాన్ చేస్తా చాలా ఇంకేమైనా కావాలా ఎంత కావాలి నాకు లాలు ఫ్రెండ్షిప్ కావాలి ఈ పని చేస్తే నువ్వు నాకు ఎంత ఇస్తావు కానీ నాకొద్దు కుర్రాళ్ళ ఖర్చుకు మాత్రం ఐదు లక్షలు చాలు సార్ వీడు చెప్పిన ఐ లవ్ యూ నువ్వు ఐదు లక్షలకి సిగ్ ఏదో సలహాలు ఇస్తావేంట నువ్వు నేను బాగా ఉంటా మధ్యలో బొక్కలోకి లేదు ఆయన అసలు నువ్వు చేయడం దగ్గర నుంచి ఆయనకి దరిద్రాలని పట్టుకున్నాయి అసలు ఆ రోజు మంచి డీల్ చేసింది నువ్వా కదా డీప్ సర్ నాకు ఎందుకు ఈ కుర్రాడు చేయగలడు అనిపిస్తుంది ఇతని ఇన్ఫర్మేషన్ కాన్ఫిడెన్స్ చూస్తుంటే ముచ్చటేస్తుంది పర్లేదు ఇచ్చేయండి ఎవరించారా ఇప్పుడు డోంగ్రి అనే ఏరియా ఎక్కడ ఉంది అయ్యి బాబా అక్కడికి ఎందుకు అది అసలు గ్యాంగ్స్టర్స్ క్రిమినల్స్ ఉండే ఏరియా మనం అక్కడికి వెళ్తున్నాం

నేను కొడతే అదోలా ఉంటుందని వాళ్ళు ఇళ్ళు చెప్పటమే కానీ నాకు కొడత ఇప్పుడు నీకు తెలుస్తుంది నేను మాట్లాడటానికి వచ్చాను కాబట్టి మనస్ఫూర్తిగా కొట్టట్లేదు సకీల్ కాడ ఎక్కడ్రా ఇలా అప్ చేసి కన్ఫ్యూజ్ చేయొద్దు ఎందుకంటే లో ఎక్కువ కొట్టేస్తాం